Nara Chandrababu Naidu గారిని పవన్ కళ్యాణ్ గారు పదే పదే ఒక విజనరీ లీడర్, ఒక దార్శనికుడు, ఒక విజన్తో కూడినటువంటి ఒక అత్యద్భుతమైన నాయకత్వ లక్షణాలు కలిగినటువంటి వ్యక్తిగా ఎందుకు పవన్ కళ్యాణ్ గారు పదే పదే Chandrababu Naidu గారి గురించి మాట్లాడతారు అంటే, ఈ మధ్య కాలంలో జరుగుతున్నటువంటి వరుస పరిణామాలు చూసిన తర్వాత Chandrababu Naidu గారి విజన్ మళ్ళీ చెప్తున్నా, ఓ పక్క ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి జరుగుతూ ఉంది, మరో పక్క పోలవరం, మరో పక్క బనకచర్ల, ఇక ఇప్పుడు వచ్చేసి క్వాంటమ్ వ్యాలీ అని చెప్పేసి దేశంలో ఎక్కడా లేనిది ఆంధ్ర రాష్ట్రంలో ఒక క్వాంటమ్ వ్యాలీ అనేది ఒకటి సృష్టించడం, అదేవిధంగా ఇప్పుడు వచ్చేసి ఏకంగా అమరావతిలోకి గూగుల్ని తీసుకురావడం సామాన్య ఒక రాజకీయ నాయకుడి వల్ల అవుతుంది అనుకున్నారా? ఒక పొలిటికల్ లీడర్ వల్ల అవుతుంది అనుకున్నారా? ఒక గూగుల్ కంపెనీ రావాలంటే, ఒక క్వాంటమ్ కంప్యూటర్స్ ఇక్కడికి పెట్టాలంటే దాని వెనుక ఎంత రాజకీయం, ఎంత చతురత, రాజకీయ చాణక్యం అని చెప్పాలి. చాణక్యం ఉపయోగిస్తే తప్ప వాళ్ళు రారు అనేది మీకు అర్థం కాదు. దేశంలో ఇన్ని రాష్ట్రాలు ఉన్నాయి కదా, 29 రాష్ట్రాలు, ఎక్కడికి వెళ్ళంది ఇక్కడికి ఎందుకు వస్తున్నారు అనుకున్నారు? అది ఒక రాజకీయ నాయకుడిగా పక్కన పెడితే ఒక లీడర్ని చూసి వచ్చేటటువంటి పరిస్థితి. Chandrababu Naidu గారి విజన్ని పవన్ కళ్యాణ్ గారు ఎందుకు పొగుడుతారంటే అందుకు. ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పుడు గూగుల్ క్యాంపస్ భూమిని పరిశీలించినటువంటి కంపెనీ ప్రతినిధులు దాదాపు 140 ఎకరాల్లో కట్టబోతున్నారు. అంటే అర్థం చేసుకోండి, ఒక్కసారి ఒక కంపెనీ వస్తే చాలు, పెద్ద కంపెనీలు వస్తే చాలు, దాని చుట్టుపక్కల ఆటోమేటిక్గా కుప్పలు కుప్పలుగా లేచిపోతాయి అనమాట. అర్థమవుతుందా? ఒక్క గూగుల్, ఒక మైక్రోసాఫ్ట్, ఒక అమెజాన్ లాంటి పెద్ద పెద్ద కంపెనీలు ఒక్క చోటకు వస్తే చాలు, చిన్న చిన్న స్టార్టప్ల దగ్గర నుంచి మీడియం రేంజ్ కంపెనీల వరకు ప్రతి ఒక్కరు వచ్చేస్తారు. ఆంధ్ర రాష్ట్ర రాజధాని అమరావతిలో గూగుల్ సంస్థ అడుగు పెట్టబోతోంది. ఈ భారీ ప్రాజెక్ట్ రాష్ట్ర అభివృద్ధిలో కీలకం కాబోతోంది. అమరావతి రీజియన్ పునర్నిర్మాణానికి ఈ ప్రాజెక్ట్ గేమ్ చేంజర్ అవుతోంది. అమరావతి రాజధాని వేగంగా అభివృద్ధి చెందాలంటే గూగుల్, క్వాంటమ్ వ్యాలీ లాంటి కీలక ప్రాజెక్టులు త్వరగా స్థాపించాలన్నది చంద్రబాబు గారి ఉద్దేశం. ఇందులో భాగంగా ఏకంగా గూగుల్ కంపెనీని ఒప్పించి మెప్పించి అమరావతిలో ఏర్పాటు చేయించేలా పెద్ద ఎత్తున ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఆ ప్రయత్నాలు దాదాపు అన్నీ కూడా సత్ఫలితాలను ఇస్తున్నాయి. ఈ క్రమంలో అనంతవరం నెక్కల్లు మధ్యలో అమరావతి ప్రధాన రహదారి E8 పక్కన సర్వే నెంబర్లు 10, 12, 13, 15, 16లో దాదాపు 143 ఎకరాల స్థలాన్ని గూగుల్కు కేటాయించేందుకు సిఆర్డిఏ ముందుకు వచ్చింది. గుడ్ న్యూస్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలారా, మీరు అదృష్టం చేసుకున్నారు. Chandrababu Naidu గారు లాంటి విజన్తో కూడినటువంటి ఒక లీడర్ని తీసుకురావడం కారణంగా ఈరోజు ఏం జరిగిద్ది? Chandrababu Naidu గారు అంటే రాజకీయంగా ఎన్నైనా కొట్టుకోవచ్చు, ఎన్నైనా తిట్టుకోవచ్చు, ఎన్నైనా అరుచుకోవచ్చు. కానీ చూడండి, ఒక క్వాంటమ్ వ్యాలీ, క్వాంటమ్ కంప్యూటర్, ఒక కొన్ని లక్షల కంప్యూటర్లు చేసేటటువంటి పరిస్థితి ఒక క్వాంటమ్ కంప్యూటర్ ఈజీగా చేసేస్తుంది అన్నమాట. ఒక వైరస్కి దానికి సంబంధించినటువంటి క్యాల్కులేషన్స్తో కూడినటువంటి దానికి సంబంధించి మెడిసిన్ కనుక్కోవాలన్నా మన కరోనాకి సంబంధించి కూడా ఈ క్వాంటమ్ కంప్యూటర్లే తయారు చేసింది.
ప్రతి దాన్ని, ప్రతి టెక్నాలజీని రాబోయే రోజుల్లో మొత్తాన్ని కూడా ఈ క్వాంటమ్ కంప్యూటర్సే ఆక్యుపై చేయబోతుంది. అలాంటి దాన్ని ఆంధ్ర రాష్ట్రం తీసుకురావడం చూస్తూ ఉంటే ఇంకా నెక్స్ట్ గూగుల్ తీసుకొచ్చేస్తున్నారు. అంటే నిజం చెప్తున్నా, ఇలాంటి లీడర్, ఇలాంటి నాయకుడు ఆంధ్ర రాష్ట్రంలో ఉండడం ఆంధ్ర రాష్ట్ర ప్రజల అదృష్టంగా నేను భావిస్తా. పథకాలు ఇవ్వట్లేదు, సూపర్ 6 అని పంచట్లేదు, డబ్బు పంపకాలు చేయట్లేదు, వాళ్ళకి 10,000 ఇవ్వట్లేదు, వీళ్ళకి 10,000 ఇవ్వట్లేదు కాదు, ఇది మనకు కావాల్సింది. చెప్తున్నానండి, ఒక గూగుల్, ఒక అమెజాన్, ఒక ఫేస్బుక్, ఒక మైక్రోసాఫ్ట్, ఒక ఇంటెల్, ఒక ఎన్విడియా, ఒక యాపిల్, ఇలా కార్లు తయారు చేసేటటువంటి కంపెనీలు, అంటే రకరకాల సెక్టార్కి, ఫార్మా సెక్టార్కి సంబంధించి, IT సెక్టార్కి సంబంధించి, అగ్రికల్చర్ సెక్టార్కి సంబంధించి, ఇలా అన్ని సెక్టార్లకి సంబంధించి, ఫినాన్షియల్ సెక్టార్కి సంబంధించి, బ్యాంకింగ్స్, రకరకాల బ్యాంక్స్ అన్నీ కూడా ఆడ పెట్టుబడులు పెట్టబోతున్నారు. వాళ్ళ బిల్డింగ్స్ మొత్తం కన్స్ట్రక్షన్ చేయబోతున్నారు. ఎడ్యుకేషన్కి సంబంధించి సెక్టార్కి సంబంధించి అన్నింటినీ కూడా తీసుకొచ్చేస్తున్నారు, అన్నింటినీ కూడా తీసుకొచ్చేస్తున్నారు. మొన్న కర్ణాటకతో డైరెక్ట్ వార్ మనకు నడిచినట్టుంది. ఏంటంటే ఏదైతే HCL అనుకుంటా, సో ఆ కంపెనీని తీసుకొచ్చేద్దాం అని చెప్పేసి HAL Hindustan aeronautic limited మరి ఏదో DRDOనో ఏదో సంథింగ్ ఇక్కడ తీసుకొచ్చేద్దాం అని చెప్పేసి ఏదో మాట్లాడినట్టున్నారు. మొత్తానికైతే ఏదో జరుగుతుంది. చెప్తున్నా కదండి, ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి పదంలో నడిపించాలంటే అది చంద్రబాబు గారితోనే సాధ్యం అనేది నాకు క్లారిటీ అయితే వచ్చేసింది. అమరావతి రాజధాని నిర్మాణంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు చూస్తూ ఉంటే అత్యద్భుతంగా అనిపిస్తున్నటువంటి పరిస్థితి. ఆంధ్ర రాష్ట్ర దశ దిశ మార్చే ఏకైక నాయకుడు Chandrababu Naidu గారు అనేది పవన్ కళ్యాణ్ గారు మనందరికంటే ముందే గ్రహించారని చెప్పొచ్చు.